హ్మ్.
అడ్మినిస్ట్రేటర్గా ఈయన సలహాలు తీసుకున్నారు.
హ్మ్.
పార్టీ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈయన పట్టించుకోవాలి, అవాయిడ్ చేస్తూ వచ్చారు.
హ్మ్. హ్మ్. అదే. అవును. హ్మ్.
అది ఆయనకి మండుతూ వచ్చింది.
హ్మ్.
టీవీల్లో పేపర్లో నెంబర్ టూ అని వచ్చినా నేను ఇంతకుముందు కూడా చాలాసార్లు చెప్పా, ఈటెట్లో ఉండేది నెంబర్ వన్ తర్వాత నెంబర్ రెండు వందలు రెండు వేల ముప్పై వేల అనుకోవాలి అంతే, ఏమి ఉండదు వాటిట్లో.
హ్మ్. అవును. అంతే. హ్మ్.
సజ్జల రామకృష్ణారెడ్డి అయినా అంతే.
ఉండదు.
వాళ్ళు ఆ మాట ఒప్పుకుంటారు, పేరుకి మమ్మల్ని అనాలి కానీ మేమే డెసిషన్ తీసుకునేది ఆయనే.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
వీళ్ళు ఒప్పుకోరు కదా బయట ఇతర విపక్షాలు.
హ్మ్.
ఇప్పుడు తెలుగుదేశంలో number one Chandrababu, number two Lokesh ఒప్పుకుంటారు.
హ్మ్.
తర్వాత నెంబర్ త్రీ ఎవరు?
హ్మ్.
అచ్చెన్నాయుడు, పల్లం పల్లా శ్రీనివాసరావు ఎవ్వరు ఉండరు. వంద రెండు వందలే ఉండేది, వంద రెండు వందలు కాదు రెండు వేలే.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
కాకపోతే ఏంటంటే అక్కడది అట్లా చెప్పరు నెంబర్ టూ నెంబర్ త్రీలని, ఇక్కడ అట్లా ఉంటుంది.
హ్మ్. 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 అవును. హ్మ్. కానీ ఆహ్, కసిరెడ్డి కూడా ఇప్పుడు సిద్ధంగా ఉన్నారా? ఒకవేళ ఆయనకి ముందస్తు బెయిల్ అనేది ఆల్రెడీ హైకోర్టులో పిటిషన్ వేశారనేది, ముందస్తు బెయిల్ వస్తే ఆయన మొత్తం చెప్పడానికి రెడీగా ఉన్నట్ట? నాకు భద్రత కల్పించమని అడుగుతున్నాడు ఆయన.
ఏం చెప్తాడు ముందస్తు బెయిల్ వస్తే ఏముంటుంది? భద్రత కల్పించమని అంటే ఏమని అంటాడు?
హ్మ్. హ్మ్.
నేనే తప్పు చేయలేదని చెప్తాడు. ఇప్పుడు విజయసాయి రెడ్డి నేను తప్పు చేశాను అన్నాడేంటి? మిథున్ రెడ్డి నేను తప్పు చేశాను అంటాడేంటి?
హ్మ్. హ్మ్.
ఏమన్నా డబ్బులు ఇచ్చాను అన్నాడు విజయసాయి రెడ్డి?
హ్మ్.
లేదు కదా. రేపు అతనైనా అదే అంటాడు.
హ్మ్.
కాకపోతే వీళ్ళు ఏదో ఆధారాలు చూపెడతారు.
హ్మ్.
ఇప్పుడు ఏంటంటే నేను విన్నటువంటి లెక్క అయితే మొన్న విజయసాయి రెడ్డికి ఆ ఇసుక కుంభకోణంలోనో గనుల కుంభకోణంలో దేంట్లో ఆడిటర్లని ఒకళ్ళని పిలిచి ప్రశ్నించారు కదా, అప్పుడు ఆడిటర్లకి రెఫర్ చేశారని, అప్పుడు ఆడిటింగ్కి సంబంధించి ఏదో ఒక కుంభకోణానికి ఆ ఆడిటర్లని ఎంక్వైరీ చేసినప్పుడు ఆ ఆడిటర్లు ఇచ్చిన స్టేట్మెంటు విజయసాయి రెఫర్ చేసింది.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్.
అదే కేవీ, అదే ఈ కాకినాడ పోర్టు ఉంది కదా, కాకినాడ పోర్టు వాల్యుయేషన్ ఇష్యూలో ఆడిటర్లను పిలిచి విచారించారు కదా వాళ్ళు.
సీపోర్ట్‌ది. ఆ! హ్మ్. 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 అవును. హ్మ్.
ఆడిటర్లు అందులో విజయసాయి రెడ్డి పేరు చెప్పారు, ఎవరు రెఫర్ చేశారు మిమ్మల్ని అంటే.
హుహు. హ్మ్. హ్మ్.
వాస్తవంగా విజయసాయి రెడ్డి అసలు ఆ ఇష్యూలో ఇన్వాల్వ్ కాల, విక్రాంత్ రెడ్డి.
హ్మ్. హ్మ్.
చివరికి విచారణ చేసే టైంలో నా పేరు చెప్పించారు వీళ్ళు, అంటే నన్ను లాగిస్తున్నా లాగు.
హ్మ్.